అరే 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 అరే, ఆగు, ఆగు, ఆగు. మనమేం వేసుకున్నాం? ఒప్పందం వేసుకున్నావుగా, చెరక్స్ నీకు సరవ నాకు అన్నావుగా. సరే ఇగో నువ్వు అవుట్ వెలుగు, నేను అడుగుతా సరేనా?
సరే
ఇద్దరం కూడా పడ్డాం అనుకో ఇయ్యకుండా పోతారు సరేనా?
ఇదిగో. ఆ.
అమ్మా నిత్యం పెట్టమ్మా. అమ్మా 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 అమ్మా, అరే నువ్వు పోమన్నప్పుడు పో, పో అవతలికి పో, పో. డీలని ఏదేదో అని నువ్వు ఇప్పుడు అడుగుతావు. అమ్మమ్మ నువ్వు పెట్టమ్మా, వాడి సంబంధం లేదని. ఉం. ఏంది?
నువ్వు ఇది తీసుకొని బ్యా- నువ్వు ఇది తీసుకొని బ్యాంక్ అకౌంట్ దగ్గరికి వెళ్ళు, నువ్వు చాలా ధనవంతుడు అయిపోతావు.
ఆ, ఆ, అవునా?
నువ్వు కూడా ఇది తీసుకొని బ్యాంక్ ఓనర్ దగ్గరికి వెళ్తే నువ్వు చాలా ధనవంతుడు అవుతావు.
ఏముందిరా ఇందులో? ఓహో,
ఇంకా దేవుని నమ్ముకోండి, దేవుని కృపాయిక.
ఛെ, నాకు నచ్చలేదు.
అన్నయ్య, ఇదేదో బ్యాంక్ అట అన్నయ్య, చెక్ బ్యాంకు.
ఏంద్రా? ఇగో మూతి తుడుచుకోవడానికి లేదని వాళ్ళు ఇచ్చేసిపోయారు, వాళ్ళకే పనికి రాలేదు, మనకెందుకురా? నాకొద్దు పో.
ఒకసారి ఆలోచించన్నయ్య,
అరే నా కోపం వచ్చేదా చూడకు, నాకొద్దు.
ఒకసారి ఆలోచించన్నయ్య.
ఏ నిన్న ఏం చేయా పోను, నువ్వు తెలియ పోను, నాకు సంబంధం లేదు, నువ్వు ఫోన్ పడుకుంటా.
ఇదిగోండి, ఇందాక నుంచి డబ్బులు అంటున్నారు కదా, తీసుకోండి.
ఎవరండి? ఆ, అబ్బా ఏమైంది?
అంత సీన్లే, నువ్వు ఐదు రూపాయలు వాడు ఐదు రూపాయలు తీసుకోండి.
ఐదు రూపాయలా? అరే ఇట్రారా, పది రూపాయలు ఇచ్చారా, నీకు సగం నాకు సగం సరేనా?
అన్నయ్య. ఆ, ఉమ్, సరే.
నేను చిల్లర చేసుకొస్తా, నువ్వు రావు తెలుగు పో సరేనా?
ఆ, సరే.
సరేనా?
మొత్తం నువ్వే తీసుకుంటే?
మొత్తమా?
ఆ,
అరే డీల్ అన్నం గారా, మొత్తం ఎట్టు తీసుకుంటారా నేను?
ఏదో నిన్ను నేను నమ్మను, నమ్మను.
నమ్మవా? అరే ఇట్రారా కూర్చో.
ఏం చెప్పు చెప్పు.
కాదు ఇప్పుడు నేనేదో చేసుకుంటానా అన్నా, నువ్వు వచ్చి డీల్ పెడదామా నువ్వు, సరే పెట్టినా ఒప్పుకున్నాగా, ఇంకేంద్రా నీది?
నిన్ను నమ్మను, నువ్వు మొత్తం దోచుకుపోతే.
అరే నీ పది రూపాయలు ఉన్నాయిగా చూడు, ఇగో ఇగో ఎట్ట కనబడుతుంది, తల తల మెరుస్తుందిగా, తల తల మెరుస్తుందిగా, ఇందులో నీకు ఐదు నాకు ఐదు కోడి
ఉమ్, సరే పో, సరే పో.
సరేనా? పద నువ్వు అవతలికి పోయింగా.
ఆ, సరే సరే. అమ్మ ఇదేందమ్మా ఇది?
వామ్మో, ఇది బ్యాంక్ అకౌంట్ చెక్. బ్యాంక్ లో ఇస్తే నీకు డబ్బులు ఇస్తాను, ధనవంతులు అయిపోవచ్చు. అయితే దేవుని కృప, దేవుని నమ్ముకో.
అప్పుడే టెన్ రూపీస్ అయ్యా.
అన్నయ్య, ఇదేదో చెక్ అట అన్నాయి, ఇస్తే డబ్బులు ఇస్తారట అన్నాయి.
ఏ ఏందా? అరే డబ్బులు రావేంలా, మూతి కడుక్కోవడానికి ఇచ్చారులే, నువ్వు పో అవతలికి పో.
ఒకసారి ఆలోచించండి.
ఏ ఏముందిరా ఇందులో? ఇగో ఈడ అట్టముక్కు ఉంది, దాని మీద ఏదేదో పిచ్చి గీతలు రాసి మనం మూతి తుడుచుకోవడానికి ఇచ్చారు, పో అవతలికి పో.
మళ్ళీ ఇంకొక
నీ ఊరికే ఆ పేపర్ని పట్టుకొచ్చి డబ్బులు ఇస్తారు డబ్బులు ఇస్తారు అంటాడు.
అమ్మ ఇదేందమ్మా ఇది?
ఇదా
అమ్మ టెన్ రూపీస్ అయ్యా,
ఇదా ఇది బ్యాంక్ లో ఇస్తే నీకు చాలా డబ్బులు ఇస్తారు.
ఇలా పండగ చేసుకోవాలి.
నువ్వు బ్యాంక్ లో వెళ్ళి ఇస్తే నువ్వు కోటీశ్వర్ అవుతావు. ఇది దేవుని కృప, నీకు చాలా ఉపయోగం వస్తుంది.
అన్నాయ్
టిట్టి టిట్టి టి ఏ ఏంద్రా?
ఒకసారి ఆలోచించన్నా, ఇదేదో చెక్క ఆట అన్నాయి.
అరే ఇప్పుడు వాళ్ళకి పనికి రాలేదు, వాళ్ళకి పనికి రాలేదానికి మనకి ఇచ్చారు. అదే దీంట్లో డబ్బులు ఉంటే వాళ్ళు తీసుకుంటారుగా. మూతి కడుక్కోవడానికి ఇచ్చారు, కడుక్కోపోరా. నాకెందుకు నా ఫోన్ అసలు నాకు సంబంధం లేదు.
ఆలోచించన్నాయి,
ఏ కోపం వచ్చేదా చూసుకోకు. ఏ ఆగరా ఏ అరే అది ముడి కడుక్కోవడానికి ఇచ్చారా? మూతిరా మూతి మూతి.
నువ్వు రా అన్నాయి.
అరే మూతి కడుక్కోవడానికి ఇచ్చారు అది, పోయి మూతి కడుక్కోపో.
సరే పో, పోతే పోతా.
ఈ అబ్బా టెన్ రూపీస్ ఎదురు ఓ ఉందిలే. ఇవాళ దీంతో మంచిగా కొనుక్కుంటా. అబ్బా ఏం తెల్ల తెల్ల మెరుతుందయ్యా నోటు, ఎంత మంచిగా ఉందో అసలు. ఎంత మంచిగా ఉందంటే పది రూపాయలు రా, పది రూపాయలు వచ్చింది.
ఇది.